వెంట పడతారు, వేధిస్తారు, అవసరమైతే ఎక్సైజ్ అధికారులు పెడతారు, ఏడిపిస్తారు. లక్షలు కాదు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలి అక్కడ. పెట్టుబడి పెట్టి ఆ ఎమ్మెల్యేకి బానిసగా మనం ఎందుకు ఉండాలా?
హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. దాంతో తెలుగుదేశం పార్టీ అభిమానులైనటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేతో కాంటాక్ట్లో ఉండేటటువంటి వాళ్ళు లేదా ఎమ్మెల్యే ఆశీస్సులతో ఉండేవాడు మాత్రమే షాపు తీసుకుంటాడు ఎక్కడైనా సరే, వేరే వాడు ఎవడు షాప్ పెట్టుకోడు.
హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి ఎవరైతే ఈ ఎమ్మెల్యేలే స్వయంగా మనుషుల్ని పెట్టించి, అంటే తామే ఇన్వెస్ట్ చేసి మనుషుల్ని పెట్టి చేయడం ఒక చోట, లేదంటే కనుక తనని నమ్ముకున్నటువంటి నాయకులకి ఆ మద్యం దుకాణాలు ఇప్పించి వాళ్ళ నుండి కమిషన్ తీసుకోవడం, తద్వారా ప్రాబ్లం లేకుండా చూసుకోవడం. అంటే పార్టీ పరంగా తనకి లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది, ప్లస్ నెల నెల ఖచ్చితమైన వాటా వచ్చినట్టు ఉంటుంది.
హ్మ్.
ఇది ఇదివరకటి రోజుల్లో సిండికేట్ ఉండేది.
అవును.
ఈ సిండికేటు గతంలో ఎట్లా ఉండేదంటే ప్రతి జిల్లాకు ఒక సిండికేట్ ఉంటుంది. ఈ సిండికేటు ప్రతి షాప్ వాళ్ళ దగ్గర నుంచి 10% వాటా తీసుకుంటుంది ప్రతి నెల కూడా. ఈ 10% వాటాలో నుంచి ఎక్సైజ్ వాళ్ళకి 2%, ఎమ్మెల్యేకి 8%. అంటే ఎక్సైజ్లో పైనుంచి కింద దాకా వాళ్ళకి రేట్ ఫిక్స్ చేసేవాళ్ళు. ఎస్పీకి ఎంత, డిఐజీకి ఎంత, ఐజీకి ఎంత, ఎస్ఐకి ఎంత, సిఐకి ఎంత, కానిస్టేబుల్కి ఎంత, ఇది ఫిక్స్డ్.
హుహు. సీఐకి. హ్మ్.
మొదట్లో 2, తర్వాత 4, తర్వాత 5% దాకా వెళ్ళింది అనమాట. దానికి అనుగుణంగా అప్పట్లో రేట్లు పెరిగాయి, ఏది వాటా తీసుకోవడం అనేటటువంటిది. ఇది కాకుండా రైడ్ చేసినప్పుడు తక్కువ.